వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల ద్వాదశ రాశులపై ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపెడుతూ ఉన్నది, జూన్ నెలలో ఉండేటువంటి గ్రహస్థితి 12 రాశులను ఏ విధంగా ప్రభావితం చేస్తూ ఉన్నది, ఈ విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో చాలా ముఖ్యమైనటువంటి మార్పులు కొన్ని ఉన్నాయి. కొన్ని గ్రహాల తాలూకు యుతులు, కొన్ని సమసప్తక స్థితులు, కొన్ని షష్టాష్టక స్థితులు ఈ రాశులపై ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా తొలగిపోయినటువంటి కుజస్తంభన దోషము గత సంవత్సరం 2024 సంవత్సరం ఆగస్టు దగ్గర నుండి ఉన్నటువంటి కుజస్తంభన ఈ సంవత్సరంలో ఈ జూన్ 7వ తారీఖు తోటి తొలగిపోతూ ఉన్నది. నీచక్షేత్ర స్థిత కుజుడు దాదాపుగా చాలా ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాల్లో, అంటే కుజ సంబంధమైనటువంటి వ్యాపారాలు, ట్రాన్స్పోర్ట్ కానీ, లేకపోతేనేమో బాణాసంచాల తయారీ కానీ, పేలుడు పదార్థాల తయారీ కానీ, రియల్ ఎస్టేట్ ప్రధానంగా automobile industry, spare parts industry, ఇలా కన్స్ట్రక్షన్ ఓరియంటెడ్ ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నటువంటి పరిస్థితులు. ఈ కుజుని యొక్క మార్పుతోటి ఈ రియల్ ఎస్టేట్ కానీ భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాల్లో కానీ కొంచెం మార్పు వచ్చి అవన్నీ కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉండబోతూ ఉన్నాయి. అలాగే కుజకేతువుల యొక్క యుతి చాలా ముఖ్యమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చును. అలాగే కుజరాహువుల యొక్క సమసప్తక స్థితి కూడా, ఎందుకంటే కుజకేతువుల యుతికి ప్రాధాన్యత ఎప్పుడు అంటే కుజరాహువులు సమసప్తకాల్లో ఉంటారు కాబట్టి. అలాగే కుజశనుల యొక్క షష్టాష్టక స్థితి, ఇవన్నీ కూడా ఈ జూన్ 7వ తారీఖు నుండి ద్వాదశ రాశులపై ప్రభావాన్ని చూపించబోతున్నారు. అలాగే రవి ఈ జూన్ నెలలో 15వ తారీఖు వరకు వృషభ రాశి యందు, 15వ తారీఖు దాటాక మిథున రాశి యందు ఆయన సంచరించబోతూ ఉన్నారు. రవి గురుల యొక్క తాలూకు యుతి కనబడుతూ ఉన్నది. జూన్ నెల 10వ తారీఖు నుండి గురు మౌఢ్యమి రాబోతూ ఉన్నది. అంటే 10వ తారీఖు లగాయతు ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు కూడా చేయడానికి లేదు. జూన్ 10 దగ్గర నుండి గురు మౌఢ్యమి అన్నారు కాబట్టి ఇది ఒక ముఖ్యమైనటువంటి యుతిగా మనం చెప్పుకోవచ్చును. అలాగే శనేశ్వరుడు మీనరాశి యందు సంచరిస్తూ ఉన్నారు. కుంభమందు రాహువు, అదే మాదిరిగా సింహమందు కేతువు సంచరిస్తూ ఉన్నారు. శుక్రబుధులు ఈ మాసంలో ఎక్కువగా అతిచార వక్రాలతోటి చివరికి వచ్చేసరికి శుక్రుడేమో వృషభ రాశి యందు, అలాగే కర్కాటక రాశి యందేమో బుధగ్రహం సంచరించబోతూ ఉన్నారు. కాబట్టి ఈ మాసం చాలా ముఖ్యమైనటువంటి మాసం. ముఖ్యంగా పెద్ద గ్రహాలు మారుతూ లేదా ఆయా గ్రహాలపై కుజుని యొక్క ప్రభావం పడేటువంటి మాసంగా చెప్పవచ్చును. దీనిలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా. కన్యా రాశి వారికి జూన్ మాసం సాధారణమైనటువంటి మాసంగానే చెప్పాలి. కారణం ఏమిటి అంటే, ఇప్పటి వరకు యోగిస్తూ వస్తున్నటువంటి లాభస్థాన స్థిత కుజుడు ఈ మాసమందు వ్యయస్థానానికి సంచారం చేస్తూ ఉన్నారు. సింహరాశిలోకి కుజుడు వస్తూ ఉన్నారు. ఇది కించిత్ ఇబ్బంది పెట్టేటువంటి విషయం. వ్యయస్థానంలోనే కుజకేతువుల యొక్క యుతి ఉన్నది కాబట్టి అది కూడా ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. ఈ రాశి వారికి అనుకూలించే గ్రహాలు చూస్తే షష్ఠ స్థాన స్థిత రాహువు, అలాగే ఈ మాసంలో దశమంలోకి రవి వస్తూ ఉన్నారు. అది కూడా 15వ తారీఖు దాటాక. అప్పటి వరకు అటు గురుబలము లేదు, కుజబలము లేదు, మిగతా గ్రహాల తాలూకు బలాలను చాలా తక్కువగా ఉన్నాయి. మరి కేవలం రాహు యొక్క బలం మీద మాత్రమే ఆధారపడి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితుల్లో దీర్ఘ సంచార గ్రహాల్లో సప్తమంలో ఉండేటువంటి శనేశ్వరుడు కూడా కించిత్ ప్రతికూలుడే కాబట్టి రవి బలం వచ్చేంత వరకు, అనగా 15వ తారీఖు వచ్చేంత వరకు కూడా ఈ రాశి వారు కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. జాగ్రత్త అంటే అదేదో పెద్ద ప్రమాదం అని కాదు. రవి గనక బలంగా ఉంటే, దశమంలో బలంగా ఉంటే వృత్తి ఉద్యోగాల్లో ఉన్నటువంటి సమస్యలను ఆయన కొంత తగ్గించి వేస్తాడు. అర్ధసిద్ధి సదారోగ్యం బంధు సంతోషవర్ధన. దశమంలో రవి దిగ్బలంతో ఉంటారు కాబట్టి, అంటే ఈ 15వ తారీఖు వరకు ఉద్యోగపరమైనటువంటి ఒడిదుడుకులు, స్థాన చలనాలు, ఒక ప్రాంతాన్ని మారవలసి రావడము, ఉద్యోగంలో స్థాన చలనము లేదా ఇల్లు మార్పు, ఇటువంటివి ఏమైనా ఉన్నా కూడా కొంత మనం ఇబ్బంది పడ్డా కూడా కుదుట పడ్డానికి 15వ తారీఖు దాటాక మంచి సమయం దొరుకుతుంది. అలాగే షష్ఠ స్థానంలో ఉండేటువంటి రాహువు ఎప్పుడూ కూడా ఇబ్బందిని కలగజేయరు. అనగా అటు శత్రువుల యొక్క బాధ నుండి కాపాడుతూ ఉంటారు, అలాగే రోగముల తాలూకు బాధ నుండి కాపాడుతూ ఉంటారు, అలాగే రుణ బాధలు అవి దగ్గరికి రాకుండా రాహువు కాపాడుతారు. ఈ మూడు విషయాల్లో రాహు తనదైనటువంటి మాయని ప్రదర్శిస్తూ ఉంటారు. అందుకే శత్రువులు ఎవరైనా మీ మీద దాడి చేయాలనుకుంటారు, మీకు ముందుగా తెలిసిపోతుంది. లేదు ఏదైనా ఒక సోర్సు మీకు ముందుగా చెప్తూ ఉంటుంది, ఒక సిక్స్త్ సెన్స్ రూపంలో కానీ, లేదా కలొస్తూ ఉంటుంది, మనకి ఇది ఎలా ఏదైనా చెడు జరగచ్చు కాబట్టి మనం ఈ పని చేయకూడదు. చాలా వింతగా ఉన్నప్పటికీ ఇవన్నీ కూడా కన్యారాశి వారికి జరుగుతాయి. ప్రత్యేకించి విదేశీ యానానికి సంబంధించినటువంటి విషయాలు మాత్రం బాగున్నాయి. కన్యారాశి వారు ఎవరైతే వేరే దేశం వెళ్ళాలి అనుకున్నారో, లేదా ఇప్పటికే వేరే దేశాల్లో ఉంటూ అక్కడ ఉద్యోగం రాక, లేదా ఉద్యోగపరంగా ఏదైనా ఇబ్బందులతో ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఆ ఇబ్బందులు తొలగిపోవడానికి ఈ నెల చాలా ఉపయోగపడుతుంది. జూన్ నెల చాలా పాజిటివ్గా ఉంటుంది. అంటే నాన్ రెసిడెంట్స్ అంటే ఎక్కువ ఈ ఎన్ఆర్ఐలందరికీ కూడా, అంటే ఎవరైతే మన వాళ్ళు భారత సంతతికి చెందినటువంటి వారు వేరే దేశాల్లో ఉన్నారు, అది ప్రపంచవ్యాప్తంగా వారందరికీ కూడా ఈ గ్రహస్థితి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. అలాగే వృత్తి ఉద్యోగాలకి సంబంధించి ఇది మంచి మాసమే. ఎందుకంటే కొంత ఒడిదుడుకులు ఉన్నప్పటికీ దశమంలో రవి వచ్చిన తర్వాత ఆయన దిగ్బలయుక్తుడే ఉంటాడు కాబట్టి అమ్మయ్య మనకు ఉద్యోగం పోదు. అలాగే ఉద్యోగం పోయే సందర్భాలు అవి కూడా తప్పిపోతూ ఉంటాయి. అదే మనకు ఖచ్చితంగా ఈ ఉద్యోగం పోతుంది, మన బతుకు ఎలాగా అని బాధపడుతూ ఉన్నటువంటి తరుణంలో ఆ ఉద్యోగం పోకుండా దానిలో స్థిరంగా నిలదొక్కుకోవడానికి కూడా అవకాశాలు వస్తాయి. అది అందిపుచ్చుకోవాలి. అంతేకాకుండా ఈ రాశి వారికి ప్రత్యేకించి వ్యాపారపరమైనటువంటి విషయాలు బాగున్నాయి. ముఖ్యంగా వంశపారంపర్యంగా వచ్చేటువంటి వ్యాపార విషయాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఆరోగ్య పరిస్థితులు బాగున్నాయి. విద్యార్థిని విద్యార్థులకి ఈ మాసం మంచి ఫలితాలే కనబడుతూ ఉన్నాయి. ఇప్పుడు కన్యారాశి వారు ఈ మాసంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై కుజగ్రహ ఆరాధన, ముఖ్యంగా సుబ్రహ్మణ్య ఆరాధన, వీలుంటే మంగళవారాలు సర్పసూక్తంతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం జరిపించుకోవడం చెప్పదగినటువంటి సూచన. స్వస్తి.